వైవాహిక జీవితంలో దేవుని చేత నిర్ణయించబడినప్పుడు ఎలా ఉంటుంది? హ్యాపీగా ఉంటుంది. అందులో ఏమాత్రం ఇదిగా ఇవేముండదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు చెప్పండి, వీరి వివాహము మాట్లాడట్లేదు కొంతమంది. దైవ నిర్ణయం, ఇది యెహోవా వలన కలిగిన కార్యము. వివాహ విషయములో దేవుని వలన కలిగిన కార్యాలుగా ఉండాలి కానీ, దేవుని ద్వారా నిర్ణయించిందిగా ఉండాలి కానీ నువ్వు నిర్ణయించుకునేదిగా ఉండకూడదు. ఆమేన్. ఇది ఫస్ట్ విషయం. అప్పుడే తెలియకుండా చాలా సమయం లాగేసాను. వేసి రక్తం వేసి ఒక్క పాయింట్లో అరగంట వెళ్ళిపోయింది సార్. ఇంకా 3 పాయింట్లు అరగంటలో లేకపోతేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. రెండవదిగా ప్రియులారా గమనించండి, వివాహం అయిన తరువాత జరిగేది ఏమిటంటే, చాలా మంది కంగారు పడేది ఏమిటంటే పెళ్ళి అయిన వెంటనే పిల్లలు పుట్టేయాలి అంటారు. మరి అబ్రహాం గారికి మరి ఏ వయసులో అయిందో తెలియదు కానీ దేవుడు పిలిచేటప్పటికి మాత్రం అబ్రహాం గారి వయసు ఎంత? 75 సంవత్సరాలు. దేవుడు అతనితో మాట్లాడింది అదే. ఈరోజు వాక్య వాగ్దానముగా ఇచ్చింది కూడా అదే. కానీ ఈరోజు వాక్య వాగ్దానం చెప్పలేదు నేను. ఎందుకో పొద్దున పరిశుద్ధాత్ముడు వేరే కోణంలో వేరే రీతిగా స్తుతి ఆరాధనలో ప్రభు నడిపించాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పాడు నీకు సంతానాన్ని ఇస్తాను అని. ఇప్పుడు చెప్పండి, 25 సంవత్సరాలు ఎదురు చూచిన తరువాత ఆయన ముసలోడైపోయాడు, శారమ్మ గారు కూడా ముసలిదైపోయింది, బలము ఉడికిపోయింది. బైబిల్ ఏముంది? స్త్రీ ధర్మం నిలిచిపోయింది, బలము ఉడికిపోయింది, గర్భం ఏమైందట? మృతతుల్యమైనది. మీరు అడగొచ్చు, సార్ పిల్లలు ఎలా పుడతారని అడగొచ్చు. ఏ డాక్టర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళినా ఆమెకు పిల్లలు కలగడం అనేది అసాధ్యమని చెప్తారు. మీరు అడగొచ్చు, సార్ మరి ఇప్పుడు సంతానాన్ని ఇస్తానన్నాడు సార్, కొడుకు ఇచ్చినోడు ఇసుక రేణుల వలె ఆకాశ నక్షత్రం వలె ఉంటానని దేవుడు ఏం చేశాడండి? వాగ్దానం చేశాడు. ఒక రోజున సడన్ గా ముగ్గురు మనుషులు అబ్రహాం దగ్గరకు వచ్చారు. అబ్రహాం గారు దాటిపోద్దారు. ఈ స్టోరీ అంతా మనకు తెలిసిన విషయమే, చాలా సమయంలో ప్రస్తావించిన విషయం కూడా. ఈయన వెళ్ళాడు స్వయంగా మందలోకి వెళ్ళి వధించి తీసుకొచ్చాడు. శారమ్మ అంతమంది 300 మంది పైన పరివారం ఉన్నప్పటికీ కూడా శారమ్మ గారే వాళ్ళ కొరకు వంట చేసి చక్కగా సిద్ధపరిచి ముగ్గురు మనుషులు పెట్టిన తర్వాత అబ్రామా ఏది నీ భార్య ఏదంటే, అయ్యా గుడారంలో ఉందా అంటే, వాళ్ళు గుడారంలో నడుచుకుంటూ వస్తూ అన్నారు. ఏమన్నారు తెలుసా? అబ్రహామా, మీదటి కాలం వచ్చేటప్పటికి నీ భార్య ఒడులు ఎవరుంటారు చెప్పండి. మరి కొడుకుంటుందని మరి మీరు ఎలాగ మొక్కలు పెట్టారో అప్పుడు కూడా ఆవిడ మొక్కలు ఎట్టలేదు. కానీ అంతే, ఎన్ని 32 పళ్ళ 42 పళ్ళ చెప్పండి? 32 పళ్ళు బయట ఆడేసి ఏం చేసిందండి చెప్పండి? ఏం చేసిందండి? నవ్వింది. ఎవరో మాట్లాడండి, ఏంటి అంత సీరియస్గా చూసేస్తున్నారు? ఏం రక్తం వేసి నవ్వింది. మరి ఆవిడ నవ్వడానికి కూడా రీజన్ ఉంది. అసలు వయసులో లేని జరదా ముసలి వయసులో ఎందుకని? దేవునికి స్తోత్రం. అప్పటికే బలం ఉడికిపోయింది. హెచ్చరక్తం వేసి నేను గర్భం కనగలనా పాలు ఇవ్వగలనా అని ఆమె ఫీలింగ్. ఏసు రక్తం వేసి ఇప్పుడు దేవుడు అంటున్నాడు, శారా నువ్వు నవ్వనేలా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా చెప్పండి కలదా అని చెప్పి ఒకసారి ఆదికాండ గ్రంథం 18వ అధ్యాయం 14 వచనం నుంచి చదవండి ఒకసారి.
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదిటికి కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను.
మీదిటికి కాలమున
అప్పుడు శారా కుమారుడు
చూడండి ఇక్కడ ఏమన్నాడు తెలుసా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? మీదిటికి ఈ కాలమున, ఏ కాలం అండి? నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలిగి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. నేనేమంటానంటే వివాహము జరగడానికి దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. గర్భాన్ని తెరవడానికి దేవుడు ఏం చేశాడు? అలాగే నీ అప్పులు తీరడానికి, మాట్లాడతలేదో, నీకు నూతన గృహం ఇవ్వడానికి, నీకు మంచి వ్యాపారం ఇవ్వడానికి, మంచి ఇల్లు ఇవ్వడానికి, మంచి బండి ఇవ్వడానికి, మంచి కారు. స్తోత్రం చెప్పండి. ఎమ్మెల్యే గారికి ఏదో పెద్ద కారు ఉందని నేను ఊహించేస్తే జరుగుతుందా చెప్పండి? కొంతమంది ఊహల పల్లకిలో ఉంటారు. దేవుని స్తోత్రం. ఏ పల్లకి చెప్పండి? ఏ పల్లకి? ఏం మాట్లాడతలేదేంటి? ఊహల పల్లకిలు, ఊహలు ఊహల్లాగా గుసగుసలని అనకండి. దేవుని స్తోత్రం. ఒక ఆయన ఊహలు గుసగుసలు అన్నాడు ఆయన. హలో వినండి, దేవుడు అంటున్నాడు ఒక కాలం నిర్ణయించాను. నీ శారా ఏంటంటది? మాట్లాడండి. దేవుడు కాలం నిర్ణయించాడు. నేనంటాను దేవుడు సేవకునిగా దేవుడు నాతో మాట్లాడతాడు. ఈ పని జరగడానికి దేవుడు ఏం చేశాడు? ఒక కాలాన్ని నిర్ణయించాడు. ఆమేన్. దేవుడు నిర్ణయించిన కాలంలోనే అది జరుగుతుంది.
మరి ఈవిడ ఏం చేసింది? నవ్విందా లేదా? దేవుడు ఏమన్నాడండి? నాకు అసాధ్యమైంది ఏదైనా మరి కలుగునని చెప్పేసి వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు 21వ అధ్యాయం రెండో వాక్యం చదివేద్దాం. 21వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చూద్దాం. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను, యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గురించి చేసెను. ఎట్లనగా దేవుడు చెప్పిన, ఏ కాలం అండి? దేవుడు చెప్పిన, దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములోనే శారా గర్భవతి, అతని ముసలతనమందు అతను కుమారుని కనెను. చెప్పండి, దేవుడు చెప్పే నిర్ణయ కాలంలోనే జరుగుతుంది. అది కొడుకైనా కూతురికైనా పెళ్ళి. మనాడు ఎవడో అంటున్నాడు, ఏమండే మీ అబ్బాయికి 27 వచ్చేసింది, అప్పుడు పప్పు భోజనం ఎట్టరా అన్నాడు. ఏ రక్తం వచ్చి 27 కాదు 30 వచ్చినా దేవుని కొరకు కనిపెడతాం అంతే. దేవునికి స్తోత్రం మరి, అంతే కదా మరి, అంతే కదా మరి. నువ్వా నేనన్నా సంబంధాలు వస్తున్నాయి. మా పాస్టమ్మకు చూపింటున్నాను మొన్న కైకలూరు నుంచి, ఏమంటే బీటీహెచ్ చేసిన ఒక పెళ్లి సంబంధం వచ్చింది. కానీ మా పాస్టమ్మ గారికి చెప్పాను కానీ చూపించలేదు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే దేవుడు అవి దైవ నిర్ణయం కాదని చెప్పాడు. చూపింతే ఎందుకు వేసి రక్తం వేసే కాదు. ఆల్టర్నేట్గా ఒక విషయం గురించి ప్రార్థన చేస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా. అది దైవ నిర్ణయమే జరుగుతుంది అంతే. అది నేను అనుకున్నా ఎవరు అనుకున్నా అది జరగదు అంతే కదండి. చెప్పండి, అది దేవుడు అనుకుంటేనే జరుగుతుంది. దేవుడు నిర్ణయిస్తేనే జరుగుతుంది అని నమ్మినప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఇంకో మాట, మేము యథార్థంగా చెప్తున్నాం, మీరు ప్రార్థన చేస్తున్నారు కానీ నేను ప్రార్థన చేయడం మానేశాను. దేవునికి స్తోత్రం. ఎందుకంటారు ఏం ప్రార్థన చేయడం? దేవా నీ చిత్తం ఎప్పుడైతే అప్పుడు జరిగించంతే. దేవునికి స్తోత్రం. ఒకసారి మామూలుగా వస్తే, మామూలు క్యాజువల్గా వచ్చినప్పుడు ప్రార్థనలు ఒకసారి జ్ఞాపకం చేసి వదిలేస్తారు. అంటే మీరు అలా చేయండి అంటే నేను కంగారు పడినా దేవుడు ఎప్పుడు అనుకున్నాడో అప్పుడే జరుగుతుంది. చెప్పండి. ఈ లోపల కొంతమంది కుదురుగా ఉండలేరు కదా, ఏమే పిల్ల మరి ఆడపిల్ల ఎదిగిపోయింది అప్పుడే పెళ్లి చేయవా, ఇలా తిని కూర్చుని ఇలాగన్నాను కానీ ఇటువంటి వాళ్ళకి ఖాళీగా ఉండక ఇచ్చ రక్త విజయం ఇదే పని ఇంకేలాగే. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. నేనేమంటాననే, ఏ మా పిల్లలు బరువు అన్నం మోస్తున్నావా ఇసు రక్త విజయం. నిజంగా నేనేమంటానంటే శారాతో అబ్రహాంతో చెప్తున్నాడు. అక్కడ అన్న మాట ఏంటో తెలుసా? దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో. ఏంటండి నేనేమంటానంటే దేవుడు చెప్పిన నిర్ణయ కాలంలోనే. అందుకన్నాడు. నేనేమంటాను, దేవుని నిర్ణయం. ఈరోజు మెసేజ్ టైటిల్ ఏంటి చెప్పండి? దేవుని నిర్ణయం వలనే సమస్తమును జరుగును. ఇప్పుడు చెప్పండి, ఈ మీ గర్భ ఫలము, గర్భాన్ని తెరవడానికి దేవుడు ఏం చేశాడు? నేనంటాను, పెళ్లి చేయడానికి ఒక కాలం నిర్ణయించాడు దేవుడు. గర్భము తెరవడానికి దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. నువ్వు గృహం కట్టడానికి దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. నీ అప్పులు తీరడానికి దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. నీ కుమారుని జాబు రావడానికి దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. నీ సమస్యలు తీరడానికి దేవుడు ఏం చేశాడు? ఒక కాలాన్ని నిర్ణయించాడు. నేను చెప్పొచ్చే మాట ఏంటో తెలుసా? పేదరాశి పెద్దమ్మ వీళ్ళు వస్తారు కదా, వాళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ చెవును విని ఈ చెవును వదిలి, మరి నువ్వు డైలాగ్ చెప్తావు కదా, కళ్యాణం వచ్చినా చెప్పండి, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదాం. నేను అందులో దైవ నిర్ణయం వచ్చినప్పుడు నువ్వేం చెప్పాలి? దీన్ని మార్చాలి. దేవుని నిర్ణయం అయినప్పుడు అది ఎవరు ఆపినా ఆగదు, జరిగిపోద్ది అంతే. ఆమె చెప్పండి, ఆమె చెప్పండి. ఇప్పుడు నిర్ణయించాడు దేవుడు చెప్పిన నిర్ణయం. నవ్వింది, కానీ దేవుడు అన్నాడు ఖచ్చితంగా జరుగుతుంది. నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, దేవుడు నిర్ణయించిన కాలంలోనే అది జరుగును. నేను అంటాను, మనం అది దేవుని నిర్ణయమా కాదా అని మనం దేవుని అడగాలి అంతే. నేను ఎవరికి చెప్పాను, దేవుడు నిర్ణయించకుండా నువ్వు తొందరపాటు ఏమన్నా నిర్ణయాలు మనం చేసుకోకూడదు. అది ఇల్లు నిర్మాణమైనా సరే, ఏదైనా కానీ. మీకు ఒక విషయం చెప్తాను, పాకగా ఉన్నప్పుడు మీకు చెప్పానో లేదో, దేవుడు ఇలా చూపిస్తున్నాడు అని అంటే అప్పుడు మన పరిస్థితి ఏంటి చెప్పండి? తాటాకులు తెచ్చుకుని నేసుకునే పరిస్థితులు కూడా లేవు. రోకల బండల తాటాకులు తినేసండి. ఏమండి ఆ లద్ది, ఏ లద్ది అది ఆవగింజల్లాగా మనుషులు నెత్తి మీద పడే పరిస్థితి అది. నేనేం బాధపడగానే అప్పుడు మరి దేవుడు ఏమన్నాడు? దేవుడు మరొక ఒక పక్క మందిరాన్ని ఇవ్వబోతున్నాడు. నేను అప్పుడు ఏం ప్రకటన చేశాను చెప్తాను. మనం ఎవరిని మనం డబ్బులు మందిరం చెప్పాను లేదా? అవునా కదా? ఏమన్నామ్మా అంతే కదా. మనం ఎవరిని డబ్బులు అడగట్లేదు. విశ్వాసులుగా మీరు ఇవ్వాలి. మనం దేవుని మందిరం పని స్టార్ట్ చేస్తున్నాం.
చెప్పండి గట్టిగా హల్లెలూయా. అంటే కొంతమంది మనసులో ఏముంది, ఉట్టికి ఎగరలేనాడంట, సొగ్గానికి ఎరుగుతాడంట, తాటాకిలే తెచ్చి నేయించుకోలేనాడంట, పెద్ద బిల్డింగ్ కడతాడంట. మళ్ళీ ఎవరినే చెప్పండి, ఇప్పటి వరకు చెయ్యి జాచి ఎవరిని ఇలా మందిరం కట్టేవని చెప్పండి. విశ్వాసులుగా మీరిచ్చారు తప్ప ఏ అన్యుడు కూడా కానీ నేను ఇలాగ మందిరానికి ఇచ్చానని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనం ఎవరూ వెళ్ళి అడగలేదు. ఎత్తేనే ఎత్తానన్న వాళ్ళే నేను రిజెక్ట్ చేశాను తెలుసా మీకు. ఒక ఆయన నెగ్గితే నేను 20 సిమెంట్ బత్తాలు ఇస్తాను, ఎల్లండి చేతులు కట్టన్నాను. ఏ చిరాకు, నేనే 50 బత్తాలు 25 బత్తాలు మందిర నిర్మాణానికి నేను సిమెంట్ ఇస్తున్నాను. ఏసు రక్తం వెళ్ళి చేతులు కడతావా? ఎందుకు చెప్తున్నా, ప్రత్యక్ష గుడారపు నిర్మాణ క్రమంలో ఏ అన్యుడు సొమ్ము దేవుని మందిర నిర్మాణానికి వాడకూడదు. అది చాలా మందికి తెలియదు. ఇలాగే అప్పుడు నేను చెప్తాను, దేవుడే చెప్పాడని చెప్పాను. మళ్ళీ ఇది అయిన తర్వాత దేవుడు పై మందిరాన్ని ఇస్తానన్నప్పుడు నేను ఇస్తానన్నప్పుడు ఆమె నన్న పెద్ద మనిషి ఎదురుకుండా ఉంది. దేవునికి స్తోత్రం. అంతే కదా అన్నాం కదా, నేను అన్నాను లేదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఏమైనా ఉందా? ఏమీ లేదు. అది వాక్యం చెప్తాను, వాక్యం మధ్యలోనే నేను అన్నాను. నేను కొన్ని ప్రాఫెసీలు మాట్లాడినప్పుడు తెలియకుండానే వాక్యం ద్వారా కొన్ని ఆ ప్రభు ఆ టైంలో దేవుడు తన నిర్ణయాలు బయలుపరిచినప్పుడు దేవుడు ఇలా చేయబోతున్నాడు, అలా చేయబోతున్నాడు. అది జరిగిందంటే నేను చెప్పిన సుమారుగా ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలకు అది ఇంచుమించు టైం ఉంది. టైంలోనే అంటే నేనేమంటానంటే ఈరోజు నా అతిశయానికి నేను ఈ మాటలు చెప్పట్లేదు. దేవుడు నీతో చెప్పినప్పుడు ఒక కాలం నిర్ణయించినప్పుడు అదేంటంటే ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడు మాట్లాడుతున్నాడు, అదే నా సేవకుడా, ఇగో నేను నిర్ణయించిన కాలంలో ఈ పని జరుగుతుంది. ఆమేన్. నేను ఎందుకు బాధ ఏంటి ప్రభా, ఎండలు ఎలా కాచేతనే విశ్వాసులు కింద ఉడికిపోతున్నారు, కనీసం ఏసీలు కూడా వేయలేదు. చెప్తాను బాధ అది ఏసీ రక్తం ఇచ్చి ఆ 3 ఏసీలు వేసేస్తే పైన ఎచ్చుకుందాం కదా అల్లే మా విశ్వాసులు పాపం ఇంటికాడ పాపం కుర్తులు పడ్డ ఎలకలో కొట్టుకుని కింద దానికి నిద్ర వస్తున్నారు. ఏసీలు ఇస్తాం మన వాళ్ళు ఇంకా ఇవన్నీ ఎందుకు జరగట్లేదు? దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు, అది జరుగుతుంది. జరగదా? జరుగుతుంది. ఆమేన్, ఆమేన్. Praise the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుడు కాలము నిర్ణయించాడని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నీకెందుకు బెంగ? మరొకసారి చెప్తున్నాను, మనం ఏది నిర్ణయాలు తీసుకుని మనం డిసిషన్ తీసుకుని చేయడం కాదు, ఇది దేవుని నిర్ణయానికి మనం అప్పగించుకోమని ప్రభు నాతో మాట్లాడాడు.
ప్రభా నీ నిర్ణయానికి అప్పగించుకుంటున్నాను ప్రభా, నువ్వే చేయాలి కదా. మరి అంతే కదా, ఆయన నిర్ణయించుకుంటేనే ద్వారం తెరుతాడు, చేయగలవు. లేదా మనం ఎక్కడ చేస్తాం చెప్పండి? చెప్పండి. దేవుడు నిర్ణయించాడంటే దానంతట అదే ద్వారాలు తెరవబడతాయి. ఆమేన్, ఆమేన్. దానంతట అదే ద్వారాలు తెరవబడతాయి. ఖచ్చితంగా పనులు ఏమవుతాయండి? జరుగుతాయి. దేవుడే కనుక నిర్ణయిస్తే, దైవిక నిర్ణయము ప్రకారముగా దేవుడు సమస్తాన్ని దేవుడు చేయగలడు. ఇప్పుడు నేను అంటాను, దేవుడు చెప్పని నిర్ణయం చేయాలి. మృతతుల్యమైన గర్భము తెరవబడిందా లేదా చెప్పండి? చెప్పండి. ఏమండి, తెరవబడిందా లేదా? తెరవబడింది. గర్భము ధరించిందా లేదా? కొడుకునిచ్చాడా లేదా? ఆమేన్. దేవుడు నిర్ణయిస్తే నీ పరిస్థితులు న్యాయ వ్యతిరేక్తంగా ఉన్న దేవుడు నిర్ణయించాడంటే నీ అప్పులు తీరిపోతాయి. దేవుడు నిర్ణయించాడంటే నీ ఇల్లు అయిపోద్ది. దేవుడు నిర్ణయించాడంటే వివాహం జరిగిపోద్ది. దేవుడు నిర్ణయించాడంటే ఉద్యోగము వచ్చేస్తుంది. ఆమేన్. రాదా చెప్పండి? రాదా? దేవుడు నిర్ణయించాలండి. మూడవదిగా ఎస్తేరు గ్రంథంలోకి వస్తే, ఎస్తేరు పుస్తకం పోలికలు మనం చూస్తే ఎస్తేరు వధువు సంఘానికి గుర్తుగా ఉంది. రాజైన అహష్వేరోషు ప్రభు అయిన యేసుక్రీస్తుకు గుర్తుగా ఉన్నాడు. మొర్దెకై తండ్రి అయిన దేవునికి గుర్తుగా ఉన్నాడు. తర్వాత ఆ హామాను దేని గుర్తుగా ఉన్నాడు? దుష్టుడైన సాతానికి గుర్తుగా ఉన్నాడు. ఏగే దేనికి గుర్తుగా ఉన్నాడు తెలుసా? పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉన్నాడు. గమనించండి, ఎస్తేరు పుస్తకం మనం ఎప్పుడు చదివినా ఆ కాన్సెప్ట్లో మనం చదివితేనే అది మనకి అర్థమవుతుంది. అయితే ముందుగా రాణి అయిన వష్తి మొత్తం మీద ఆమె ఏం చేసిందో మనకు తెలుసు. రాణి పోస్ట్ నుంచి ఉష్టి అయిపోయింది. ఇప్పుడు ప్రియులారా గమనించండి, ఎస్తేరు పుస్తకం 2వ అధ్యాయం మనం మొదటి నుంచి మనం గమనించాలి. అయితే ఇక్కడ వధువు సంఘముగా ఉన్నటువంటి ఎస్తేరు పోలికగా ఉన్న ఎస్తేరు, ఏగే అనగా పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉన్న ఈమె. ఒకసారి 2వ అధ్యాయం 15 వచనం చదువుదామా? మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పిన తండ్రి అయిన కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన ఏగే, చెప్పండి, ఏగే నిర్ణయించిన అలంకారముగాక ఆమె మరి ఏ అలంకారము కోరలేదు. ఎస్తేరును చూచిన వారు అందరికీ ఆమె యందు దయ పుట్టెను. ఆమె. అయితే నేను చెప్పే మూడో అంశం ఏమిటంటే, ఇక్కడ ఏగే దేనికి గుర్తుగా ఉన్నాడు? పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉన్నాడు. అమ్మ వినండి, పరిశుద్ధాత్మ దేవుడే నిర్ణయించిన అలంకారాలే సంఘము కావాలి. సంఘము అంటే ఇక్కడ అందరూ వస్తారు కదా. ఇప్పుడు ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడే వధువు సంఘములో ఉండాలంటే పరిశుద్ధాత్ముడు మనకిచ్చే అలంకారాలే ధరించాలి. ఆమేన్. చెప్పండి, ఏ అలంకారాలు చెప్పండి? పరిశుద్ధాత్ముడు మనకిచ్చిన అలంకారాలే ధరించాలి, ఎగస్ట్రాలకు వెళ్ళకూడదు. అంటే నేనేమంటానంటే దేవుని ద్వారా నిర్ణయించబడిన అలంకారాలే మనకుంటేనే దేవుని రాజ్యములో నిత్యత్వములో వధువు సంఘముగా ఎత్తబడే గుంపులో మనం ఉండగలము. పరిశుద్ధాత్ముడు నిర్ణయించిన అలంకారము ఈ రోజున సంఘానికి ఉన్నాయా? పరిశుద్ధాత్మ యొక్క అలంకారాలు మనము ధరించుకున్నామా? మనం ఎంచేపు ప్రకృతి అలంకారం మీదే దృష్టి పెడుతున్నాం. మీరే కాదు, ఈ రోజున శోకాల్లో ఆశ్రమంలో హెచ్చరగ్ని నిరంతరము మేకప్ ఉండేవాళ్ళు. నన్ను ఎవడు ఈ మధ్యన ఒకడు ఫోన్ చేసి అడిగారు, అయ్యగారు ఎప్పుడు మీరు ఇలాగ ఉంటారా అన్నాను. నేను అన్నాను, నేను ఎప్పుడు ఒకలాగా ఉంటాను అన్నాను. దేవునికి స్తోత్రం. మరి ఆడికి నా అలంకారం నచ్చట్లేదు, లేకపోతే నా బట్టలు నచ్చట్లేదు, మరి సూట్ వేద్దామంటే ఈ సెవట్లకే ఇంక నేను సెవటలు చూసుకుంటే సరిపోద్ది. ఏమీ లేకుండా ఉండి నీ సెవటలు పెడితే పౌడర్ రాస్తే ఇంకెలా ఉంటుంది చెప్పండి. హల్లెలూయా, గట్టిగా చెప్పండి. మరి దేవుడిచ్చిన ఈ సర్వ సౌందర్యాన్ని మళ్ళీ బ్యూటీ పార్లర్కి వెళ్ళి మళ్ళీ ఇప్పింగులు కప్పింగులు హెచ్చరక్తం వేజేయి. హల్లెలూయా. కొంతమంది ఏంటండి ఈ ఏంటారయ్యే ఐబ్రోస్. అసలే దేవుడు సర్వ సౌందర్యంగా దేవుడు నిర్మిస్తే నీకు ఇది వచ్చేసిందా హెచ్చరక్తం వేజేయి. త్యాజ్యం ఏమిటంటే సగం బ్యూటీ పార్లర్ ఉండేది క్రైస్తవులేనంటే హెచ్చరక్తం వేజేయి. ఇది బాధాకరమైన విషయం. ఇది ఈ శ్రద్ధ ఆధ్యాత్మికంగా ఏగే గారు పరిశుద్ధాత్మిచ్చే అలంకారాల మీద నువ్వు దృష్టి పెట్టుంటే ఇప్పుడు నీ జాతకం మారిపోయింది. దేవుని స్తోత్రం. ఎస్తేరులాగా నీ జాతకం ఎప్పుడో నువ్వు భౌతికమైన అలంకారం మీదే నీ దృష్టి ఉంది కాబట్టి నువ్వు ఎలాగున్నావు?
హలో, దేని మీద ఉంది? ఇప్పుడు ఏగే పరిశుద్ధాత్మ చూడండి, ఏగే నిర్ణయించిన అలంకారము గాక మరి ఆమె మరి ఏ అలంకారం ఏం చేయలేదు, కోరలేదు. అంటే ఆ ఏగ పరిశుద్ధాత్ముడు నిర్ణయించిన అలంకారాలే ఉండాలి సంఘానికి, విశ్వాసులకి. ఉన్నాయా? మీరు అడగవచ్చు, ఏంటి అలంకారాలు అంటే చాలా ఉన్నాయి. అక్షయ అలంకారం, పరిశుద్ధ అలంకారం బైబిల్లో ఉన్నాయిగా. దేవుని చిత్తమైనప్పుడు ఈ అలంకారాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు నిర్ణయించిన అలంకారం కాక మరి ఏ అలంకారాన్ని ఎస్తేరు కోరుకోలేదు కాబట్టి ఏ స్థానంలో ఉంది చెప్పండి? రాణి స్థానములో ఉంది, ఉన్నతమైన స్థానములో ఉంది. అర్థమవుతుందా? దేవుడు ఉన్నతమైన స్థాయిలో పెట్టినప్పుడు దేవుడు నిర్ణయించిన అలంకారాలే మనకు ఉండాలి. ఆమేన్. నేను అందుకంటాను, లోక ఆకర్షణలో మనము టెంప్టేషన్ చేయకూడదు. మనం ఏమనుకుంటున్నాం? ఒక మాట చెప్తాను వినండి. నీవు తీసుకునే నీ నిర్ణయం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎస్తేరు తీసుకుంది, ఏగే ఇచ్చిన అలంకారం కాక మరి ఏ అలంకారం ఆమె ఏం చేయలేదండి, కోరుకోలేదు. అక్కడ కొంతమంది బ్యాచ్ ఉన్నారు, ఏ రక్తం ఏ ఎగస్ట్రాలు కోరుకున్నారుగా. నేనేమంటాను, వాళ్ళు సెలెక్ట్ అయ్యారంటే సెలెక్ట్ అవ్వలేదు, వాళ్ళందరూ ఏమయ్యారు? రిజెక్ట్ చేయబడ్డారు. ఏగ యొక్క అలంకరణ, ఏగే నిర్ణయించిన అలంకారమును ధరించిన ఎస్తేరు రాణి స్థానంలోకి వచ్చింది. హల్లెలూయా. నేనేమంటానంటే మనం వేసే అలంకరణ కూడా దేవుణ్ణి నిర్ణయించేదిగా ఉండాలి. ప్రభు నాకు చెప్పిన విషయాలు అది. అలాగే నాలుగవదిగా అన్నాను కదా, రాజుగా ఏమండి మొట్టమొదటి రాజు ఎవరండి? సౌలును. ఏమండి తప్పిపోయిన గాడిదలను వెతుక్కున్నటువంటి సౌలును దేవుడే రాజుగా ఏం చేశాడు? నిర్ణయించాడు. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనంలో దేవుడే చెప్తాడు. 15వ అధ్యాయం 11వ వచనంలో కూడా ఇతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడ్డాను అన్నాడు. 12:13లో చూస్తే చదవండి,
మీరు కోరి ఏర్పరచుకొనిన రాజు ఇతడే, యెహోవా ఇతనిని మీ
ఇతడే చూడండి, యెహోవా ఇతనిని మీ మీద రాజుగా నిర్ణయించి ఉన్నాడు. హల్లెలూయా. అక్కడ ఏముందో తెలుసా? నేను ఇతని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాప పడుతున్నాను అన్నాడు.
సో రాజు అయినా అధికారమైనా మరి ఏదైనా దేవుడి నిర్ణయం చొప్పునే జరగాలి. ఆమేన్. మనుషులమైన మరణం మనం నిర్ణయించడానికి వీల్లేదు. నీ లైఫ్ను దేవుడే నిర్ణయించాలి తప్ప అది ఏ పని చేసినా మనము సొంత నిర్ణయాలతో వెళ్ళకూడదు, ఫెయిల్ అయిపోతాం. నేను నా అనుభవంలో చెప్తున్నాను, దేవుడు చెప్పిన నిర్ణయాలకు కట్టబడ్డాను కాబట్టి ఈరోజు నేను నిలబడి సాలిడ్గా నేను ఉండగలిగాను. ఎన్ని శ్రమలు వచ్చినా తట్టుకోగలిగాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. అర్థమవుతుందండి? ఇప్పుడు దేవుని నిర్ణయానికి మనం అప్పగించుకోవాలి. అప్పగించుకుందాం అంటే అప్పగించుకుందాం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకోనండి. దేవుని నిర్ణయానికి మనం అప్పగించుకుందాం. దేవుని నిర్ణయం వల్లే సమస్తము జరుగును. దేవుని నిర్ణయం వల్లనే ఇస్సాకు రెబెకాల వివాహము జరిగింది. దేవుని నిర్ణయం వల్లనే ముసలి తలమందున్నటువంటి అబ్రహాము శారా యొక్క గర్భాన్ని దేవుడు తెరిచాడు. పరిశుద్ధాత్ముడు నిర్ణయించిన అలంకారములే కుమార్తె ఎస్తేరు ధరించగా రాణి స్థానంలోకి దేవుడు హెచ్చించాడు కదా. అందరూ కూడా మోకరించి కళ్ళు మూసుకుని ప్రార్థనలోకి వద్దామా? నోరు తెరిచి ప్రార్థన చేద్దామా? మన జీవితాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకునండి.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రి నాయనా నీ దాసును సేవకుని అభిషేకించి ప్రభువా, నీ వాక్యము ద్వారా మీరు మా అందరితో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. మా జీవితాల్లో నాయనా నీ నిర్ణయానికి మమ్ములను మేము అప్పగించుకోవాలని, అయ్యా నీ నిర్ణయమే మా జీవితాల్లో జరగాలని ప్రభువా. అయ్యా 4 పాయింట్లు 4 విషయాలు ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నాయనా వివాహాలు ప్రభువా నీ నిర్ణయం చొప్పున జరగాలి తండ్రి. అయ్యా నీ నిర్ణయానికి అప్పగించుకున్నప్పుడు ప్రభువా అబ్రహాము కుమారుడైన ఇస్సాకు జీవితంలో తండ్రి నీ నిర్ణయమే జరిగింది నాయనా. నా తండ్రి నీకు స్తోత్రాలు నాయనా. నా ప్రభా ఇది యెహోవా వలన జరిగిన కార్యమని నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. నీ వలన నీ నిర్ణయము చొప్పున ప్రభా అయ్యా నాయన అక్కడ వివాహం జరిగింది, వారి యొక్క జీవితాలు ఆశీర్వాదకరంగా ఫలభరితంగా మారింది ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయన వివాహాల విషయంలో ప్రభా ఎవ్వరూ తొందరపడకుండా అయ్యా నీ నిర్ణయానికి నాయన మమ్ములను మేము అప్పగించుకునే కృప దయచే తండ్రి, నీకు వందనాలు. అయ్యా నీ కొరకు కనిపెట్టాలి నాయన. అయ్యా అలాగ కనిపెట్టిన ప్రభా అబ్రహాము యొక్క కుమారుని జీవితంలో అద్భుతం చేసావు తండ్రి, నీకు వందనాలు. అలాగే నాయనా నీకు స్తోత్రాలు ప్రభా.
మరి గర్భఫలం విషయంలో కూడా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా నీ నిర్ణయం చొప్పునే ప్రభువా సారా అయ్యా నాయనా నా తండ్రి గర్భము ధరించి ముసలితనమందు ప్రభువా అతనికి కుమారును కనునని ప్రభువా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా పరిస్థితులన్నీ తారుమారైపోయినప్పటికీ నాయన అసాధ్యమైన వాటిని నాయన నీవు సాధ్యము చేసే దేవుడు ప్రభువా. అయ్యా నీ నిర్ణయానికి నీ చిత్తానికి అప్పగించుకున్నప్పుడు ప్రభువా వారి జీవితాలలో నవ్వును కలగజేసావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రాలు నాయనా. అలాగే ప్రభువా నా తండ్రి ఎస్తేరు నాయన షూషను కోటలోనికి తేబడినప్పుడు ప్రభువా అయ్యా నాయన హేగే వశానికి ప్రభువా పరిశుద్ధాత్మకు ఆమె అప్పగించుకున్నప్పుడు ప్రభువా అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. హేగే నిర్ణయించిన అలంకారము కాక వేరొక అలంకారం ఏమీ కోరుకోలేదు నాయనా, నీకు స్తోత్రాలు. అయ్యా నాయనా నీ బిడ్డలమైన మేము ప్రభువా అయ్యా నాయన పరిశుద్ధాత్మకు అప్పగించుకోవాలని ప్రభువా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. పరిశుద్ధ అలంకరణ మేము ధరించుకుని ప్రభువా అయ్యా నీ నిర్ణయాలే మా జీవితాల్లో జరగాలి ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ రాత్రి విత్తబడిన నీ మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయ తండ్రి, నీకు వందనాలు నాయనా. అయ్యా నీ నిర్ణయాలకి మమ్మల్ని మేము అప్పగించుకోవటానికి సహాయము దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నాయనా నీ నిర్ణయాలు మా జీవితాల్లో జరగాలి ప్రభువా. అయ్యా నీకు వ్యతిరేకముగా ఏది జరగకూడదు నాయనా, నీకు స్తోత్రాలు. ఒక అధికారమైన నా తండ్రి నీకు స్తోత్రాలు. రాజును చేయటానికి నీవు నిర్ణయించావు ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. ఏదైనా నీ నిర్ణయాలే మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా బిడ్డల జీవితంలో ప్రభా, వివాహాల్లో జరగాలి తండ్రి. అటువంటి కృప మీరు మాకందరికీ దయచేయండి. అట్టి రీతిగా మమ్మల్ని మేము నీకు అప్పగించుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారు ఇక్కడ కుండలకు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.